100 రోజుల పాలనలో చంద్రబాబు ప్రజా సంక్షేమ పాలనను అందించారని టీడీపీ పార్టీ యువ నాయకుడు రితీష్ రెడ్డి తెలిపారు. 100 రోజుల్లో టీడీపీ ప్రభుత్వం నెరవేర్చిన హామీలను ప్రజలకు వివరిస్తున్నామని, 100 రోజుల్లో పెన్షన్లు పెంచామన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి మెగా డిఎస్సీపై తొలి సంతకం చేశారన్నారు. డ్వాక్రా మహిళలకు 5 లక్షల నుంచి 10 లక్షల రుణాలు ఇస్తామని, పేదలకు తక్కువ ధరకే కడుపు నిండా భోజనం పెట్టేందుకు అన్న క్యాంటీన్లు ప్రారంభించామని రితీష్ రెడ్డి తెలిపారు. ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామని, గ్రామాలలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందుంటామని హామీ ఇచ్చారు. కడప జిల్లా పోరుమామిళ్లలో పట్టణ మేజర్ యనమల సుధాకర్ ఆధ్వర్యంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రితీష్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధమైన పరిపాలన జరిగింది, ఏ విధమైన విధ్వంసం జరిగింది, ఏ విధంగా ప్రజలు నానా యాతనలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ఈ 100 రోజుల చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు మంచి జరుగుతోంది, సంక్షేమం జరుగుతోంది, అభివృద్ధి జరుగుతోందనే విషయాన్ని ఒకసారి మీరంతా కూడా బేరీజు వేసుకోవాలని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గతంలో విధ్వంసం, అరాచకం జరిగితే ఈరోజు సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా ప్రజలకు ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజలకు గౌరవ మర్యాదలు, అదేవిధంగా అధికార యంత్రాంగానికి కూడా గౌరవ మర్యాదలు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండడం జరుగుతోంది.
డ్వాక్రా మహిళలు ఉన్నారు. డ్వాక్రా మహిళలకి గతంలో 5 లక్షలు సున్నా వడ్డీకి ఇస్తే ఈరోజు 10 లక్షల రూపాయల వరకు నింపడం జరిగింది. మీరు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. గతంలో చూస్తే మన పాస్బుక్ల మీద ముఖ్యమంత్రి జగనన్న ఫోటో వేశారు. మీ ఇంట్లో వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు, మీ ఫోటోలు, మీ పేర్లు ఉండాలి. అందుకే వచ్చే నెలలో బద్వేల్ తాలూకాలో రెవెన్యూ అధికారులు అందరికీ విన్నతి చేయడం జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. మీ భూమి ఆన్లైన్లో మీ పేరు ఉందా లేదా చూసుకోండి. రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఖచ్చితంగా నిరుపేదలది ఎవరైనా లాక్కునింటే దాన్ని చట్టపరంగా వాళ్ళని శిక్షిస్తాం. మీ గలంగా మేము కూడా ఈ రెవెన్యూ సదస్సుల్లో మేము.